మగధ సామ్రాజ్యపు చక్రవర్తులు మాదిగ జాతులురా, మానవీయతను మదిలో నింపే మనసు గల్లోళ్ళురా. ఆది జాంబవారుంధతి నీతి గల్లోళ్ళురా, భాగమాతి ప్రేమ గల్ల ముద్దు బిడ్డలురా. సామాజిక న్యాయం గోరే సమతావాదులురా, సామాజిక న్యాయం గోరే సమతావాదులురా. కోల్పోతున్న వాటాకై ఫైటు చేస్తున్న యోధులురా. దంచురా దంచురా, దంచురా దంచు దండోరా, లక్ష డప్పుల దండోరా. దంచురా దంచు దండోరా, లక్ష డప్పుల దండోరా. ఇరుగా మరగా, ఇరుగా మరగా, దంచు, దంచు, దంచు. దంచురా దండు దండోరా, లక్ష డప్పుల దండోరా. దంచురా దంచు దండోరా, లక్ష డప్పుల దండోరా. పాడరా పాడు మన పాట, వేల గొంతుల నోట. పాడరా పాడు మన పాట, వేల గొంతుల నోట. అరే పాడరా పాడు మన పాట, వేల గొంతుల నోట. పాడరా పాడు మన పాట, వేల గొంతుల నోట.